ఒకవేళ ప్రేమేమో?
చూడగానే ప్రేమ పుట్టుకొస్తుందా? పిచ్చిదానా.
మరి పొద్దున 8:55కు చూసిన వాడిని గురించి రాత్రి 10:30కి ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎందుకు?
ఎవడో పిచ్చివాడు రైల్లో వేలాడుతూ సైట్ కొట్టాలని చూస్తున్నాడు. నన్నేం చేయమంటావు?
ఏయ్,
ఒకవేళ ప్రేమేమో?
అది ఎవరిది?
చూడగానే ప్రేమ పుట్టుకొస్తుందా?
దాని
పిచ్చిదానా.
మరి పొద్దున 8:55కు చూసిన వాడిని గురించి రాత్రి 10:30కి ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎవడో పిచ్చివాడు రైల్లో వేలాడుతూ సైట్ కొట్టాలని చూస్తున్నాడు. నన్నేం చేయమంటావు?
ఏ, ఏమైందిరా?
ఒకవేళ ప్రేమేమో?
చూడగానే ప్రేమ పుట్టుకొస్తుందా? పిచ్చిదానా.
సారీ బేబీ అను.
మరి పొద్దున 8:55కు చూసిన వాడిని గురించి రాత్రి 10:30కి ఎందుకు మాట్లాడుతున్నావు?
దానికి చంపేస్తావా ఏంటి?
ఎవడో పిచ్చివాడు రైల్లో వేలాడుతూ సైట్ కొట్టాలని చూస్తున్నాడు. నన్నేం చేయమంటావు?
ఒకవేళ ప్రేమేమో?
చూడగానే ప్రేమ పుట్టుకొస్తుందా? పిచ్చిదానా.
జో కొట్టు మెల్లగా.
మరి పొద్దున 8:55కు చూసిన వాడిని గురించి రాత్రి 10:30కి ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎవడో పిచ్చివాడు రైల్లో వేలాడుతూ సైట్ కొట్టాలని చూస్తున్నాడు. నన్నేం చేయమంటావు?
ఏం చేస్తున్నావు? ఆ?
చెప్పిన.
ఆ?
చెప్పిన.
చేపిచ్చావా?
ఆగు.
వద్దు అట్లా. అయ్యో, అట్లా చెయ్యొద్దు లిట్టు.
అలా చేయాలి.
పాపం ఏడుస్తుంది అది.
కొట్టాలి మమ్మీ.
కొట్టొద్దు. సారీ చెప్పు. సారీ చెప్పు. సారీ బేబీ అను.
చెప్పను.
చెప్పవా?
అయ్యో.
సారీ బేబీ అను.
అయ్యో.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
కిరణ్.
ఆ?